పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే పోలీసులు అయితే మామూలుగా కొడతలేరు. ఎందుకు ఇలా ఒక రైతు బిడ్డ కప్పు సాధించిండు, మీరు అట్లా చేయడం తప్పు. సో మొత్తానికి ప్రశాంత్ అయితే బయటకు వచ్చిండు. వాళ్ళ ప్రేమని పోలీసులు అయితే మన ఘోరంగా కొట్టిర్రు తెలుసా.
Please don't make issue.
Issue
driver వెళ్ళు.
వీడియోది. సార్, నేను ఇంటికే పోతున్నా సార్.
అరే పో స్వామి, నడు, నడు.
వాళ్ళని మొత్తం మొత్తం కవర్ మీడియా ఒక వీడియో లిగిరి స్టార్ట్.
డ్రైవర్ ని ప్రాణాలు పోతే లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉంది చెప్తున్నా. నడవండి, నడవండి, నడవండి. బండి తీయాలి, బండి మూవ్మెంట్ ఉండాలి, బండి ఆగొద్దు, బండి ఆగొద్దు, బండి.
అన్న, ఏందన్నా ఇది? ఒక రైతు బిడ్డ గిట్ల గింత విలువిస్తలేరు. ఏం చేయాలరా? వద్దంటుర్రు పోలీసులే, వద్దంటుర్రు. అన్న, ఎక్కడన్నా?
వచ్చినా, నీకు వచ్చి కలుస్తా.
కొలుగురు మనది.
ఇంటికి వచ్చి కలుస్తా.
లవ్ you అన్న. ఏందన్నా ఇట్లా చేస్తుర్రు ఏందన్నా? కాదన్నా, మీ పోలీసులు ఇట్లా చేసి ఎట్లా అన్నా? ఒక రైతు బిడ్డ అన్నా, ఎంత మంది వచ్చిరన్నా? సారీ సారీ, ఏమనుకోకురి. నేను అందరికి ఫోటోలు ఇస్తా అంటే ర్యాలీగా పోలీసు వాళ్ళు వద్దని బెదిరించడం జరిగింది. ఎవరికైనా ఇబ్బంది కలిగితే నా వల్ల సారీ సారీ. మీరే చూస్తుర్రు, తప్పుంటే క్షమించండి. మీరే నన్ను గెలిపించిర్రు.
గుంజరు, గుంజరు.
పోలీసులు మెల్లవ, మెల్లవ, మెల్లవ. పోలీసులు మొత్తం కావాలి.
అరే కొట్టే అన్న, జల్దీ స్పీడ్ కొట్టు, కొడతారు.
మెల్లవ, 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 మెల్లవ అన్న, మెల్లవ. పోలీసులు, పోలీసులు.
పోనీ, పోనీ అన్న, పోనీ.
మెల్లగా అన్న.
సో గాయ్స్, బయట అయితే గలీజ్ ఉంది, ఘోరం ఉంది. బయట కార్ అద్దాలు పగలగొడుతున్నారు. సో పోలీసు వాళ్ళు వచ్చి లాఠీ చార్జ్ చేస్తున్నారు. ఆగమాగం ఉన్నది బ్రో మొత్తానికి అయితే.
అన్న బయటకు వచ్చేసిండంట ఇప్పుడు. వస్తున్నామన్నా.
ఆడికి వస్తాం.
ఆడికి వెనకాల రండి.
ఆడికి వస్తాం, ఆడికి వస్తాం, ఆడికి వస్తాం.
అన్న, పో.